హైదరాబాద్ దోమలగూడలోని అశోక్ నగర్లో ఓ యువకుడి ఆత్మహత్య కలకలం రేపుతోంది. ఇక లోటస్ హాస్టల్ మూడవ అంతస్తు నుండి దూకి ఆనంద్ అనే యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. అయితే గత రెండు సంవత్సరాలుగా సివిల్స్ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నట్లుగా సమాచారం. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని మృతుడి ఆత్మహత్యకు గల కారణాలపై ఆరా తీస్తున్నారు.
స్లిప్ అయ్యి కింద పడ్డాడు. కింద పడి చనిపోయిండు అంటున్నారు. ఇటు వన్ ఫిఫ్టీన్ ఆ టైం. ఇంకా దేని నుంచి నాకు తెలీదు. నేను అబ్బాయి పడి కింద. ఆనంద్ ఆనంద్ పరిచయం బాగానే ఉంటున్నాడు. కొంచెం ఏదో డ్రింక్ చేసినారు అంటున్నారు, దానివల్ల అనుకుంటున్నాను.
ఆ.
టూ థౌజండ్ ట్వంటీ నుంచి నైన్టీన్ నుంచి ఉంటున్నాడు, లాక్డౌన్ తర్వాత నుంచి.
హ్మ్.
ఫస్ట్ ఈ హాస్టల్లో ఉన్నాడు, దాని తర్వాత మళ్ళీ ఆ హాస్టల్ షిఫ్ట్ అయ్యాడు.
ఆ!
హనుమకొండలో దళిత సంఘాల నాయకులు నిరసన చేపట్టారు. ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డికి వ్యతిరేకంగా.